ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మ నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాలబాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పులతో సాగలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న రవ్వాలకు సంతోషంగా ఆనందంగా అందుకున్న నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రవ ఏటేడు నేను చెతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొత్త కొట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న చిన్నపిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా అందరినీ నేను కడుపుల పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలి తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవడిగా మీరు వదిలేస్తున్నారు అయినా గాని నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏ డేట్ నాకు బండి కాకున్నా గానీ గోరు మందం నాకు మాత్రం ఇయర్ అవ్వాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు అంతా కూడా నాకు నాకు చింత రావాలక్క ఎంత చుక్కలొచ్చినా గాని మీరు అరగించినా గాని నా కడుపులు పెట్టుకుని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించా బందగిరింత నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు అన్నమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా పెద్ద జీవం కాకున్నా గా చిన్నది మాత్రమైనా చూపించిన రాబాలక్క అవామి ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏటి చేతికి నేను నా కొల్ల అడిగిన నేను చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అవామంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా రా బాలక్క అవామి ప్రసాదంగా ఆరగిస్తారు తప్ప అది దాని మీద ఉన్న వ్యాభోహంతో కాదు తల్లి కానీ ఒక మాట చెక్క తల్లి ప్రత్యక్షంగా గాలి పరోక్షంగా గాలి నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియదేరా తల్లి కోపానికి మీరు నేను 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 కోపం కోరుకుంటున్నాను నేను నా మీ అందరినీ కూడా నేను నా కడపలు పెట్టి కాపాడుకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నా కన్ను ఎర్ర చేసిందంటే మీరు మీరు మాత్రం రక్తం కొంచెం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు ఒత్తు కాబట్టి శాంతి ఎన్నో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదే విధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువైపోయినాయి అగ్ని కుమారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇద ఎంతవరకు సవగైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో ఎందుకల్ అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద గొలం మా పైన తక్కువ మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దేరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలకు నేను మాత్రం దానికి అడ్డురాను ఏ నాయ చెప్పిందైనా కాని తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి అన్నాడు ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే మీరు వాగ్దానం తీసుకుంటారు గాని మీకే సరిపోతున్నాయి అడ్డు పడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో కడుపుల పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతురో వారు వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించదు లేదు లేదు తల్లి ఏనాటికి జరగను కొలది నీ ఆశీర్వాద గొలగే లేకపోతే నేను ఎంతటి వాడు కూజలు కులస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదే విధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చేవారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు గాని నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తక్కుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ పెద్దలు నగర పెద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద ఎక్కువగా కొత్త జన సందోహన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకుంది ఏది ఒక్కసారేగా ఉందా బాల బాలికలు సంతోషంగా ఆనందంగా నాకు పూజలు అందించారు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలపుల్లి నాటే నాముని వల్ల తొడి భారం నాది తప్పకుండా తల్లి నా గ్రామ ప్రజలందరే నన్ను కోలి నా కొల్లారి నా అక్క జిల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారం నాకు తప్పకుండా ఏటికొక్కసారే కాదు అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నన్ను తోడు నేడా ఎన్నిలా నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భహరం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్న తప్పకుండా తల్లి అదే విధంగా పోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధి మీరు మాత్రం ఐదు నాకు పలహారాలతోటి కాదు ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడే సాక పోసిన పసుపు కుంకులముతోటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కుంగు బంగారం చేసే మహంకాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాదం ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయటి గోధనం కట్టి ఒక చెంగడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడతావు కాబట్టి నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూజలని తప్పకుండా చేయిస్తాం ఈ ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తప్పు తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని నిలబెట్టేసరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపే పోతే నేను మాత్రం ఊరుకోను వాళ్ళ కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం చంచారం చేస్తున్నా అయ్యో అంతటి ఉగ్రముఖం తల్లి చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకు అది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలక ఇదివరకు నేను సంతోషంగా ఆనందాను అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పని సరగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తరుణం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి